ఇంతకుముందు చేసిన వీడియోలో నరేంద్ర మోడీ లాంటి రాజకీయ నాయకులు తమ కుటుంబాన్ని పక్కన పెట్టి దేశసేవ చేస్తున్నారు. మరియు యోగి ఆదిత్యనాథ్ లాంటి రాజకీయ నాయకులు వివాహమే చేసుకోకుండా సన్యాసులుగా ఉంటూ సమాజానికి సేవ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని సమాజం గౌరవిస్తుంది అని తెలుసుకున్నాం. ఇక్కడ మనకు అర్థమవుతున్నది ఏమిటంటే, ప్రజలను వాళ్ళు ఉన్న హీన స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకుపోవడం కోసం కుటుంబాన్నే త్యాగం చేస్తున్న వాడిని ప్రపంచంలోని ఏ సమాజమైనా గౌరవిస్తుంది. అందరూ రాజకీయ నాయకులు కాలేరు, కానీ ప్రతి పౌరుడు, నేను సైతం నా చుట్టూ ఉన్న వారిలో కనీసం ఒక్కరినైనా వారి హీన స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకెళ్తాను అని అనుకోవాలి. అలా తీసుకెళ్లడం కోసం చేసే ప్రయత్నాలు ఆర్థికపరమైనవి కావచ్చు, లేదా ఆరోగ్యపరమైనవి కావచ్చు, లేదా ఆధ్యాత్మికపరమైనవి కావచ్చు. ఆర్థిక మరియు ఆరోగ్యపరమైన ఉన్నతి అనేవి తాత్కాలికమైనవి మరియు భౌతిక జీవనానికి మాత్రమే ఉపయోగపడేవి. కానీ ఆధ్యాత్మిక ఉన్నత స్థితి కోసం చేసే ధ్యానంతో మొదటి దశలో ప్రాపంచిక గెలుపులు మరియు సుఖాలు వస్తాయి. అది చివరి దశలో శాశ్వత శాంతి ఆనందాలను ఇస్తుంది. ఇది శాశ్వతమైన స్థితి. అంటే ధ్యానంతో ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన మరియు ఆధ్యాత్మికపరమైన ఉన్నత స్థితులు అన్నీ సాధించవచ్చు. కాబట్టి ధ్యానం చేయాలి మరియు చేయించాలి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రయత్న బలంతో ఐదు వేల సంవత్సరాల క్రితమే భగవద్గీతలో చెప్పబడిన ధ్యానమును ఒక శాస్త్రీయ పద్ధతిగా గుర్తించి జూన్ ఇరవై ఒకవ తేదీని ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రకటించారు. ఈ విషయాన్ని గూగుల్లో వెతికి చెక్ చేసుకోవచ్చు. కుటుంబం కోసమే పాటుపడుతూ పది మందికి ఆదర్శంగా నిలబడలేని వాడిని చెడ్డవాడు అనకున్నా ఈ సమాజం అతడిని మంచివాడుగా మాత్రం గుర్తించదు. కాబట్టి సమాజం చేత గుర్తించబడాలన్నా లేదా స్థితప్రజ్ఞ పొందాలన్నా అందుకు ఆరు గుణాల తీవ్రతను తామస స్థితి నుంచి తగ్గిస్తూ సాత్విక స్థితికి చేరుకోవాలి. సమాజానికి ఆదర్శంగా నిలబడగలిగే స్వభావం లేదా గుణాలు ధ్యానంతో వస్తాయి. కాబట్టి ధ్యానం చేయడమే మనిషి ధర్మం, అదే సనాతన ధర్మం. ప్రాపంచిక ఆత్మకు అంటే ఏబీసీకి సుఖదుఖాలు, మానావమానాలు అంటే ఉద్వేగాలు ఎలా కలుగుతాయి అంటే ఏబీసీ డిలోని కోరికతో కలిసి ఈలోని కర్మేంద్రియాల ద్వారా ప్రపంచంలో పనులు చేస్తుంది. ఆ పనుల ఫలితాలు ప్రకృతి సహకారం మీద ఆధారపడి మంచి లేదా చెడు అనుభవాలు కలుగుతాయి. వాటితో మంచి లేదా చెడు ఉద్వేగాలు కలుగుతాయి. అవే సుఖదుఖాలు లేదా మానావమానాలు.
ఏబీసీకి డిఈఎఫ్ వల్ల కలిగే ఏ అనుభవాలైనా ప్రపంచ పదార్థ ఆధారం మరియు శారీరక ఇంద్రియాల ఆధారం. పదార్థాలైనా శారీరక ఇంద్రియాలైనా కాలంతో నశించేవి లేదా బలహీనపడేవే. అందువల్ల వాటి ఆధారంగా కలిగే అనుభవాలన్నీ కూడా తాత్కాలికమైనవే. దుఃఖాలు ఎలాగో వద్దనుకుంటాం, మరి పొందే సుఖాలు కూడా తాత్కాలికమైనవే. కాబట్టి డిఈఎఫ్కు అతుక్కొని ఉండడం వల్ల ఏం లాభం? అయినా సుఖమైన సంతోషమైనా పొందాలంటే ముందు ఏబీసీ ప్రశాంత స్థితిలో ఉండాలి. ఒత్తిడి, ఆదుర్ద ఉన్నప్పుడు నవ్వు కూడా రాదు కదా. అంతులేని కోరికలతో, ప్రయత్నాలతో నిరంతరం సంఘర్షణలో ఉంటున్న ఆధునిక మానవుడు ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడా? మనకు ముందు శాంతి అవసరం. అంటే శాంతి ఉంటే సంతోషమైన, నవ్వు అయినా, సుఖమైనా పొందడానికి వీలవుతుంది. అది శాశ్వతమైన శాంతి ఉంటే శాశ్వత ఆనందం ఉంటుంది. శాశ్వత శాంతి, ఆనందం కావాలంటే అశాశ్వతమైన ప్రాపంచిక అనుభవాల కోసం పరిగెత్తకుండా, అంటే మూడు బాధ్యతల కోసం ఉన్న ఆరు చెడు గుణాల వలన కలిగే కోరికలను బుద్ధితో విశ్లేషించి కొన్నిటినైనా తిరస్కరిస్తూ లేదా వదిలివేస్తూ సుఖదుఖాలను మరియు మానావమానాలను పట్టించుకోకుండా శాశ్వతమైన ఆత్మానుభవం కోసం ప్రతిరోజు కొంచెం సమయాన్ని వెచ్చించి ధ్యానం చేయాలి. ఆ ధ్యానం కూడా ఫలితం ఆశించకుండా చేయాలి. ఇది బుద్ధితో చేయవలసిన మొదటి పని. ద్వితీయ మనసులోని కోరికలను తగ్గించడం అంటే ఆరు చెడు గుణాల తీవ్రతను తగ్గిస్తున్నట్లే. అంటే మూడు బాధ్యతలైన శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తులను పరిమితం చేస్తున్నట్లు అవుతుంది. ఈ సంపూర్ణ జగత్తులో వ్యాపించి నాశనం అనేదే లేనిది విశ్వశక్తి. అదే పరమాత్మ అంటాడు భగవద్గీతలో. ఈ విశ్వశక్తిలో పుడుతూ చస్తూ పరిభ్రమిస్తూ ఉన్నవే పదార్థాలు, అంటే గ్రహాలు, నక్షత్రాలు, శరీరాలు. అర్జునుడు చూసిన కృష్ణుడి విశ్వరూప సందర్శనం అంటే ఇదే. మరియు కృష్ణుడు నోరు తెరవగా యశోదకు కనబడిన విశ్వరూపం కూడా ఇదే. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.